ప్రపంచ మానవులాగా నా వీలునామా ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ రాసి ఉండదు. ఇదే మొదటిసారి అయి ఉండదు. దీన్ని గిన్నిస్ బుక్లో కూడా ఎక్కించవచ్చు. డబ్బులు బయట వాళ్లే ఎగగొడితే వాళ్ళ మీద కేసులు పెడతాం, పోట్లాడతాం. బయట వాళ్ళే అనుకున్నాను, ఇంకా లోపల వాళ్ళు కూడా డబ్బే అని. కాబట్టి ఈ బయట వాళ్ళైతే ఎగ్గొడితే పోటీ పోలీస్ కేసు కోర్టుకి వెళ్తాం, మరి సొంత వాళ్ళు ఎగ్గొడితే పోలీస్ కేసుకి వెళ్తున్నారు కదా. కాబట్టి నా వీలునామా ఏం చేశానంటే, ఈ దేహము చనిపోగానే ఈ దేహాన్ని కాల్చిన తర్వాత మసి వస్తుంది. ఈ మసిని నాలుగు భాగాలు చేసుకోమని పది రూపాయల స్టాంప్ మీద రాసి ఇచ్చొచ్చాను ఎప్పుడు ఎనిమిది పదేళ్ల క్రితం. అది ఎట్లాగంటే, ఒక భాగము భార్యకి, ఒక భాగము కొడుక్కి, ఒక భాగం పెద్ద కూతురికి, ఇంకొక భాగం చిన్న కూతురికి. దీ మసి కోసం మనకి దయచేసి పోట్లాడుకోండి. డబ్బుల కోసం పోట్లాడుకుంటే పోట్లాడుతున్నారు, కానీ ఈ మసి కోసం మనకి పోట్లాడుకోకండి అమ్మా. భార్య, కొడుకు, కోడలు అంతే. కాబట్టి దీని మసి కోసం మీరు పోట్లాడుకోవటం, కొట్టుకోవటం, చంపుకోవటం చేయకండి. పోలీస్ స్టేషన్కి వెళ్ళకండి అమ్మా, కోర్టు చుట్టూ తిరగకండి అమ్మా, ఆ డబ్బు చుట్టూ తిరిగితే తిరగండి అమ్మా. ఆ దరిద్రపు డబ్బు వదిలేసుకున్నానమ్మా, నా దగ్గర ఇప్పుడు హాయిగా ఉన్నానమ్మా. మీ ఇళ్ళకి రానని చెప్పేశాను కదా, హాయిగా ఉండండి. ఎందుకంటే నా జీవితం మీకు నచ్చదు, నా జీవితం నాకు హాయిగా నచ్చింది. కాబట్టి జీవితం అంతా నాతో పలక్కండి, హాయిగా ఉండండి. మీ జోలికి నేను రావట్లేదు. నా దగ్గర ఒక్క పైసా లేకపోయినా హాయిగా ఉన్నాను. I am a richest man in the world. కాబట్టి నా ఆనందం నాకుంది, ఇప్పుడు లోపల చెక్కింది. నా బంధాలతో మీ చుట్టూ తిరిగాను. కాబట్టి ఈ సొంత వాళ్ళు కూడా నిందలేస్తుంటే ఇంకెవడికి చెప్పుకోవాలి? కాబట్టి నేను ఎవరి మీద కంప్లైంట్ చేయట్లేదు. నా కర్మతో నేను దేహం తీసుకున్నాను, నేను అటాచ్మెంట్ పెట్టుకున్నాను, సత్యం నాకు తెలిసింది, నా బంధాలు నేను వదిలేసుకున్నా. కాబట్టి దయచేసి ఎప్పుడు మీ శరీరాలు చనిపోయినా మీరేం చేసుకుంటారో చేసుకోండి. మీ నుంచి ఒక్క పైసా కూడా నాకు అక్కర్లేదు, ఒక్క బియ్యపు గింజ కూడా అక్కర్లేదు. మీకు ఎన్ని కోట్లున్నా నిద్రపోయినప్పుడు ఒక్క బియ్యపు గింజ లేదు. మీ శరీరాన్ని చచ్చిపోయినప్పుడు ఒక్క రూపాయి మీతో రాదని పాతిక సంవత్సరాలు చెప్తున్నా. మీ దేహాలని మసైతే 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 అని ఇక మీరు గుర్తు పెట్టుకొని దీని జోలికి రాకండి. జగమంతా నా కుటుంబం, మీది కూడా నా కుటుంబమే. కానీ మీకు శ్రద్ధ ఉంటే రాండి. ఈ భావ ఈ బోధ వినటానికే తప్ప మీ ఇల్లు మీ బెంజి కార్లు నాకు అక్కర్లేదు, మీ డబ్బు అక్కర్లేదు. ఓకేనా కుటుంబ సభ్యులారా? వాళ్ళకి ఎన్నో చేశాను, లక్షల లక్షలు ఇచ్చి తిట్లు తిన్నాను. ఇది నేను ఇలాగే మాట్లాడ మారలేదు. వాళ్ళు చేసిన నిందలు డబ్బు ఇచ్చినా కూడా తిట్లు తిని నేను వాళ్ళని వదిలేశాను. ఈ మధ్య కూడా ఐదు వేలు రెండు వేలు అడిగినా ఇవ్వం పొమ్మన్నారు.
నేను ఎంతో ఆనందంగా స్వీకరించాను ఆ మాటలు, ఎందుకంటే నాకు ఇట్లా జీవించడానికి ఉపయోగపడ్డది. అదే వాళ్ళు ఇచ్చి మమకారం ఉంటే ఇరుక్కుపోదు. అయినా ఇరుక్కుపోదు అనుకో. పాతిక ఇరవై తొమ్మిది సంవత్సరాలే ఇంటి గుంటూరులోనే భిక్ష తీసుకొని భార్య దగ్గర వచ్చేసాను. కాబట్టి అపోహలొద్దు. కాబట్టి వాళ్ళ జీవితాలు వాళ్ళయే, వాళ్ళు ఏ తప్పు చేసినా వాళ్ళదే, వాళ్ళు ఏ ఒప్పు చేసినా వాళ్ళదే. ఈ సృష్టిలో నాకు గురువులు లేదు, శిష్యులు లేదు. నేను తప్పు చేస్తే దానికి బాధ్యుడు నేనే, నా మనసు ఒప్పు చేస్తే బాధ్యుని నేనే. ఏ గురువులు లేదు, ఏ శిష్యులు లేదు. I am a justice in the world. కాబట్టి నా అంతరాత్మే జస్టిస్. ఏ పరమాత్మ అయినా నాకు సాక్ష్యం అక్కర్లా. భగవద్గీత మీద కూడా ప్రమాణం చేయాల్సిన అవసరమే లేదు. నా అంతరాత్మే నాకు సాక్షి. సత్యవంతం మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఉన్నప్పుడు కోటి రెట్లు ఆటం బాంబులు ఉంటాయి, చూసుకోండి. ఇప్పుడు మీ ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు అయితే ఏమవుతాయో చూసుకోండి, మీ బ్లాక్ మనీలు చూసుకోండి. కాబట్టి ప్రపంచ సంపద అంతా ఒక పెట్టి ఒక పక్కన పెట్టి మనశ్శాంతిని ఒక పక్కన పెడితే ఏది కోరుకుంటాం? ఇంకొక ఐదు నిమిషాల్లో చచ్చిపోతారు మీరు, ఏం కోరుకుంటారు? భర్తకే నీకు నమ్మకం లేకపోతే వదిలితే తండ్రి కూడా మీ చేతులు కట్టుకుని రెండు వేల రూపాయలు అడగాల్సి వస్తే నాకేం లేదు, హాయిగా ఉన్నాను. కాబట్టి మీ జీవితాలు మీవి, ఈ శరీరాలు మసవుతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది నా వీలునామా.
బాగుంది.